హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటి గురించి కూడా మనం స్పీడ్ స్పీడ్గా చూద్దాము. అలాగైతే ఈరోజు మనకి టెట్ ఫలి ఫలితాలు కూడా వస్తున్నాయి అని చెప్పి ఒక పేపర్లో అంటే, ఇంకొక పేపర్లోనేమో టెట్ ఫలితాలకి సంబంధించి రెండు రోజులు టైం పడుతుందని చెప్పి మరొక పేపర్లో మనకి రావడం అయితే జరిగింది. సో ఏది నమ్మాలి ఏంటి వీటన్నిటి గురించి కూడా మనం చూద్దాము. ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకి దిశ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. Mega DSC విధి విధానంపై తొలి తొలి సంతకం అని చెప్పి కేబినెట్ ఆమోదము, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఫైల్పై ఆ సంతకం అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అయితే సచివాలయంలో మంత్రి నారా లోకేష్ బాధ్యతల స్వీకరణ అని ఇక్కడ మనకి న్యూస్ అయితే వేయడం అయితే జరిగింది. అలాగైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూస్తే మనకి ఒకటిన Mega DSC షెడ్యూల్, అదే రోజు టెట్ పరీక్ష కూడా, క్యాబినెట్ సుదీర్ఘ చర్చ ఆమోదం అని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అయితే చూడండి ఫ్రెండ్స్, జిల్లా వారీగా ఖాళీలు చూస్తే మనకి కర్నూలు అనేది ఏంటంటే బాగా టాప్లో ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. కర్నూలు తర్వాత మనకి ఏంటంటే టాప్లో ఉన్నది ఏంటంటే చిత్తూరుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకే, అయితే శ్రీకాకుళానికి సంబంధించి మొత్తం మనకి ఏంటంటే ఐదు వందల నలభై మూడు పోస్టులు, విజయనగరానికి సంబంధించి ఐదు వందల ఎనభై మూడు, విశాఖపట్నానికి సంబంధించి ఒక వెయ్యి నూట ముప్పై నాలుగు, తూర్పుగోదావరికి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు, పశ్చిమ గోదావరికి సంబంధించి ఒక వెయ్యి అరవై ఏడు, కృష్ణాకి సంబంధించి ఒక వెయ్యి రెండు వందల పదమూడు, గుంటూరుకి సంబంధించి ఒక వెయ్యి నూట యాభై తొమ్మిది, ప్రకాశానికి సంబంధించి ఆరు వందల డెబ్బై రెండు, నెల్లూరుకి సంబంధించి ఆరు వందల డెబ్బై మూడు, చిత్తూరుకి సంబంధించి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కడపకి సంబంధించి ఏడు వందల తొమ్మిది, అనంతపురానికి సంబంధించి ఎనిమిది వందల పదకొండు, కర్నూలుకి సంబంధించి మనకి అత్యధికంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులుగా మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మనకి సబ్జెక్టుల వారీగా కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. వీటిలో స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి ఆరు వందల యాభై ఐదు, హిందీకి సంబంధించి ఐదు వందల ముప్పై ఆరు, ఇంగ్లీష్కి ఒక వెయ్యి ఎనభై ఆరు, గణితానికి ఏడు వందల ఇరవై ఆరు, ఫిజిక్స్ సైన్స్కి సంబంధించి ఏడు వందల ఆరు, బయాలజికల్ సైన్స్కి సంబంధించి తొమ్మిది వందల యాభై ఏడు, సోషల్ స్టడీస్కి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది, వ్యాయామ విద్యకి సంబంధించి ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఒకటి, ఎస్జిటి ఎస్జిటికి మొత్తం ఏంటంటే మనకి ఆరు వేల మూడు వందల నలభై ఒక్క పోస్టులుగా మనకైతే చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే, ఎస్జిటికి సంబంధించి ఈ పోస్టులు ఇక్కడ మనకి మెన్షన్ చేశారు, ఆరు వేల మూడు వందల నలభై ఒక్క పోస్టులుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా, ఇట్లా మనకి మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మొత్తం ఈ పోస్టులు కూడా మెన్షన్ మెన్షన్ చేశారు. ఓకే, జోన్ వన్లో నాలుగు వందల ఐదు, జోన్ టూలో మూడు వందల యాభై ఐదు దీనికి సంబంధించి.
ఓకే, ఇవంతా కూడా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్కి సంబ నెక్స్ట్ విషయానికి వస్తే మెగా డిఎస్సితో పాటు టెట్ అనమాట. జూలై ఒకటిన నోటిఫికేషన్ కసరత్తు, నేడు పాత టెట్ ఫలితాలు అని చెప్పి మనకి ఈనాడు పేపర్లు అయితే రావడం జరిగిందనమాట. టెట్ ఫలితాలు నేడే ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరు వరకు నిర్వహించినటువంటి టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ టెట్కి రెండు లక్షల రెండు లక్షల అరవై ఏడు వేల మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల ముప్పై ఐదు మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాలు అనేవి ఇవ్వలేదు. అలాగైతే ఈ టెట్ ఫలితాలు అనేవి ఈ రోజు ఇస్తారు అని చెప్పి మనకి ఈనాడు పేపర్లు అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ చూడండి, మనకి ఆంధ్రజ్యోతికి సంబంధించి ఇక్కడ ఈ క్లిప్ కనుక మనం చూసినట్లయితే దీంట్లో కొంచెం డిఫరెంట్గా రాశారు. మరి ఒకటిన Mega DSC షెడ్యూల్ అని చెప్పి, అదేవిధంగా ఇక్కడ చూడండి రెండు రోజుల్లో పాత టెట్ ఫలితాలు అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఓకే, లాస్ట్ పాయింట్ కనుక మనం చూస్తే రెండు రోజుల్లో పాత టెట్ ఫలితాలు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో టెట్ ఫలితాలు అనేవి మనకి మ్యాక్సిమం ఈ రోజు అయితే వచ్చేస్తాయి. లేదు అనుకుంటే మాత్రం మీకు ఏంటంటే కొంచెం టైం పట్టేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని మనకి మనం చెప్పుకో. ఓకే, దాని తర్వాత ఎక్కడి నుంచి కూడా మనం మ్యాటర్ అనేది మీరు చూసుకోండి. ఓకే, ఖాళీలు అనేవి కూడా చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా మనకి మొత్తం అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో కర్నూలు అనేది ఏంటంటే ఎప్పుడూ కూడా మనకి టాప్లోనే నిలిచింది అని అయితే మనం చెప్పుకో. ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ కనుక ఏదైనా ఉంటే మీరు ఏంటంటే కామెంట్స్ అనేవి రాయండి. ఓకే, ఇవి నిజమేనా సార్ అంటున్నారు. అవును, మరి నిజమే కదా, నిజం. పేపర్లో వేశారు, మొత్తం అంతా నిజం కాబట్టే పేపర్లో వేశారు. ఎవరైతే కామెంట్ పెట్టారో లైవ్లో వాళ్ళకి సమాధానం అనేది చెప్తున్నాను, నిజం కాబట్టే పేపర్లో వేశారు. ఆ డౌట్ అనేది మీకు ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు. అంటే జరుగుతుందా లేదా అనేది ఒక డౌట్ అయితే, అంతా సవ్యంగా జరుగుతుందా లేదా అనేది అయితే విద్యార్థులు ఒక డౌట్ అయితే ఉంది. కాకపోతే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎప్పటి వరకు ఒక లెక్క, ఎప్పటి నుంచి ఒక లెక్క అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు అప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ వేరు, అప్పుడు మనుషులు వేరు, అప్పుడు విధానాలు వేరు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి మనుషులు వేరు, ఉన్నటువంటి విధానాలు వేరు. దానికి దీనికి మనం అసలు సంబంధం అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేయాల్సినవి ఏయో వాళ్ళు చేశారు, వీళ్ళు మాత్రం మీకు Mega DSC అనేది ఇచ్చారు. దీన్ని మీరు కాపాడుకుని దీన్ని మీరు శుభ్రంగా జాబ్ వచ్చేలాగా చేసుకుంటే చాలా వరకు మరి బాగుంటుంది. మరి ఏటా డిఎస్సి అని కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ అనేది రాశారు. ఏటా డిఎస్సి అంటే మరి ఈ ఐడ మనకి ఇటువంటి మాటలనేవి కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మనం వచ్చిన నోటిఫికేషనే సద్వినియోగం చేసుకోవాలి. ఓకే, ఏటా డిఎస్సి అంటే ఏటా డిఎస్సి తీస్తే బాగానే ఉంటుంది. మరి వాళ్ళు మాటలు చెప్పడమే తప్ప మరి మనకి ప్రతి సంవత్సరం డిఎస్సి వస్తుందా? డిఎస్సి అనేది ఏంటంటే అది రావాల్సిన టైంలో బాగా లాంగ్ టైం అనేది తీసుకుంటుంది. ఓకే, కాబట్టి అభ్యర్థులు మీరు ఏంటంటే ప్రిపేర్ అవ్వండి. మనకి టెట్ ఫలితాలు అనేవి ఈ రోజు వస్తే మాత్రం నేను ఖచ్చితంగా లైవే పెడతాను. టెట్ ఫలితాలు వస్తే వెంటనే లైవ్ పెట్టేస్తాను మీకు. లేదు టెట్ ఫలితాలు కనుక ఇంకా రాలేదు ఏదైనా మాత్రం చూద్దాం. మరి అయితే టెట్ ఫలితాలకి సంబంధించి వెబ్సైట్ కూడా మీరు చూసినట్లయితే వెబ్సైట్ కూడా చాలా రకాలుగా మనకి మారుతూ వస్తుంది వెబ్సైట్ కూడా అనమాట. ఇవన్నీ టెట్ ఏ టైంకి వస్తాయి, టైం అంటే మనకి అది వస్తే ఈరోజు వస్తే మూడింటిలోపు మరి రావాలి, మూడు ఆ టైంలోపు రావాలి. వాళ్ళు తలుచుకుంటే ఎప్పుడైనా ఇచ్చేయగలరు, గవర్నమెంట్ కదా, వాళ్ళు చాలా వర్క్ చేసేయాలి, స్పీడ్గా ఉండాలి మనం అనుకుంటే మాత్రం టెట్ రిజల్ట్ అనేవి ఎప్పుడైనా ఇచ్చేయచ్చు. సాయంత్రం మనకి ఏడింటికి రిజల్ట్ వచ్చినా లేకపోతే అటువంటి టైంలో కూడా మనం ఆశ్చర్యపడిన అవసరంలా, ఎందుకంటే కొంచెం స్పీడ్గా ఉన్నారు కాబట్టి. మరి మ్యాక్సిమం నేను అనుకుంటాం అయితే లోపు ఇస్తారేమో అనుకుంటున్నా, మధ్యలో టెట్ రిజల్ట్ అనేవి వస్తాయి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎవరికి కూడా డౌట్స్ లేవు అని అయితే నేను అనుకుంటున్నాను. టెట్ రిజల్ట్ వచ్చినప్పుడు లైవ్ పెడతాను ఫ్రెండ్స్, అందరూ లైవ్కి రండి. టెట్ రిజల్ట్ అని వచ్చినాయి అంటే మాత్రం డ్యామ్ షూర్గా లైవ్ పెడతాను. ఇదనమాట మనకి ఈ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching.